పెద్దపల్లిలోని ఎంపీ గార్డెన్లో యునైటెడ్ ముస్లిమ్స్ వెల్ఫేర్ సొసైటీని అధికారికంగా స్థాపిస్తూ ఎన్నికలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లికి చెందిన 4 జమాతుల కమిటీలకు చెందిన 18 మంది ఫౌండర్ సభ్యులు కలిసి సొసైటీని ఏర్పాటు చేశారు. సొసైటీకి అధ్యక్ష, ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శి అయిన మరియు కోశాధికారి హోదాలకు ఎన్నికలు నిర్వహించగా వివిధ పదవులకు మొత్తం 14 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. శాంతియుత వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు విజయవంతంగా ముగిశాయి. సొసైటీ ద్వారా సామాజిక, విద్యా, సంక్షేమ కార్యక్రమాలను బలోపేతం చేయనున్నట్లు ఫౌండర్ సభ్యులు తెలిపారు.
గార్డెన్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు యునైటెడ్ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఎలక్షన్ మొత్తం పెద్దపల్లి ముస్లిం మైనారిటీ సమాజానికి సంబంధించినటువంటి 17 మస్జిదుల
అధ్యక్షుడు.
కమిటీల.
స్థానిక ఎంపీ గార్డెన్లో ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఎన్నికల్లో దాదాపు పెద్దపల్లి పట్టణంలో ఉన్న ముస్లిం యూత్ కావచ్చండి, ముస్లిం పురుషులందరూ కూడా ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారు. మరి ఈ ఎన్నికలు అనేది మన పెద్దపల్లి పట్టణంలో ఇంత ఘనంగా, ఇంత పకడ్బందీగా నిర్వహించడం మొదటిసారి జరుగుతుంది కాబట్టి చాలా ఓటర్లు కూడా చాలా ఆసక్తి.
పట్టణంలో యుఎండబ్ల్యూఎస్ అని మా మైనార్టీ సంఘం ఎలక్షన్ కావడం జరిగింది. దాని ప్రజలు నాపై నమ్మకంతో నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, నా తమ్ములకి, నా అన్నలకి, మరియు నన్ను నా మీద అభిమానంగా మా స్పెషల్లీ యువకులు నా మీద నమ్మకంతో నన్ను ఇంత మెజార్టీ గెలిపిస్తారని నేను వాళ్ళకి శిరస్సు వంచి thank you చెప్పుకుంటూ, ఈరోజు నన్ను నమ్మించి ప్రజలకి సేవ చేస్తాడు అస్లాం, ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి నన్ను నమ్మించి గెలిపించిర్రు. ఇప్పటి నుంచి నాకు ఇంకా పని పెరిగింది. ప్రజల కోసం నిత్యం 24x7 available ఉంటూ వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళ సేవ చేస్తారని తెలియజేసుకుంటూ నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.